NRi NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మేము ఇక్కడ రాజన్నపల్లి గ్రామ పొలం, అక్కంపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్వే నెంబర్ 206/1A 1Bలో మేము దాదాపుగా 3 ఎకరాల 45 సెంట్లు ల్యాండ్ని తీసుకున్నాము. ఈ ల్యాండ్ని శ్రీకాంత్ బాబు, అశోక్, లక్ష్మీదేవిల నుండి మేము అగ్రిమెంట్ 1,60,00,000 వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ ల్యాండ్కి పోవడానికి రోడ్డు లేదు. మరియు అక్కడ కోర్టుకు ఒక ఇష్యూ ఉండే, దానికి సంబంధించి 2 కోట్ల 2.5 కోట్ల రూపాయలు దానికి వెచ్చించడం జరిగింది. ఎప్పుడైతే మేము డబ్బులు కట్టి ఆ సమస్యలన్నీ ల్యాండ్ క్లియర్ చేయడం జరిగిందో, దాని రేట్లు, ఆ ల్యాండ్ యొక్క రేటు చాలా ఎక్కువ పెరిగింది. ఆ పెరగడంతో అక్కడ శ్రీకాంత్ బాబు అనే ఆయన ఒక దురుద్దేశంతో మాకు అమ్ముకోకుండా మాకు 20 ప్లాట్లు దాంట్లో చేయించినారు. దాదాపుగా 66 ప్లాట్లు ఉన్నాయి దాంట్లో. మాకు 20 ప్లాట్లు చేయించి తర్వాత మీకు ఇచ్చిన టైం అయిపోయింది అని కొంచెం దురుద్దేశంతో ఆయన రేటు పెరిగిందని మాకు ఇవ్వకోకుండా అది వేరే వాళ్ళకి అమ్మాలని చెప్పి రిజిస్ట్రేషన్ ప్లాన్ చేశారు. ఇదివరలో కూడా మాకు తెలియకోకుండా 9 ప్లాట్లు రిజిస్టర్ చేశారు. దాన్ని మేము తప్పన ఇది మేము ప్రజల డబ్బులు తీసుకొని మీకు ఇవ్వడం జరిగింది. ఇలా మీరు అన్యాయం చేయకూడదు, ఎందుకంటే మా సంస్థ నమ్ముకున్న కస్టమర్లను మీరు ఇబ్బంది పెట్టకూడదని మేము చాలా ప్రాధాయపడ్డాం ఆయనకి. కానీ ఆయన వినిపించుకోకుండా మళ్ళీ మాకు రిజిస్టర్ చేస్తామని చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి రమ్మని చెప్పి లాస్ట్ మూమెంట్లో మాకు తెలియకోకుండా వేరే కస్టమర్లకు అమ్మడం, వేరే వాళ్ళకి అమ్మడం ల్యాండ్ జరిగింది. దాన్ని మేము మాకు తెలిసిన వెంటనే అక్కడ అడ్డుకోవడం జరిగింది. జరిగిన వెంటనే వాళ్ళు మాపై దాడికి దిగినారు. ఎందుకు మీరు ఎందుకు అడ్డ వచ్చారు, ఇట్లా మాకు సంబంధం లేదు, మేము మీకు ఈ ల్యాండ్ ఇవ్వమని చెప్పి మాపై దాడి చేసి మా తలకు మాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ చాలా దారుణంగా గాయపరిచారు. ఆ విషయమై ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయ్యాయి బోత్ పార్టీస్కి. అయితే ఈరోజు క్రెడాయ్ బిల్డర్స్ అసోసియేషన్ తరఫున మన తిరుపలన్న మరియు క్రెడాయ్ నెట్కాన్ చంద్ర గారు, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు కలిపి మేము ఎస్పీ గారికి మరియు సబ్ రిజిస్టర్ గారికి, జిల్లా సబ్ రిజిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఈ ల్యాండ్పై తగిన చర్యలు తీసుకొని మా సంస్థకు, మమ్మల్ని నమ్ముకున్న కస్టమర్లకు రిజిస్టర్ చేయించాలని, లేదా మేము కట్టిన డబ్బులు ఏదైతే 2 కోట్ల రూపాయలు ఉందో ఆ డబ్బులు మాకు వెనక్కి ఇప్పించాలి, లేదంటే మా కస్టమర్లకి ఆ ల్యాండ్ రిజిస్టర్ చేయించాలని మీడియా ముఖంగా మాకు ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాము. కావున మాకు నమస్కారాలు.